400 రోజుల పాదయాత్ర మన రాష్ట్ర భవిష్యత్తును కూడా ఎంతో ముందు, అంటే ఇప్పుడున్న గవర్నమెంట్ పూర్తిగా అంటే పూర్తిగా పేదలను విస్మరించి రాష్ట్రాన్ని పూర్తిగా వెనుకబాటుతనంలో తోసేస్తూ ఉంది. ఇవాళ దాన్ని అంతా కూడా సరిచేయడానికి, అట్లనే యువత సాధక బాధకాలు తెలుసుకోవడానికి ఆయన సుదీర్ఘంగా 400 రోజులు దరిదాపులో 4000 కిలోమీటర్లు యాత్ర ఆయన ఆరంభించబోతున్నారు. అది దిగ్విజయంగా పూర్తి చేయాలి. అలాగే వీలైనంత ఎక్కువ మంది యువతని కలవాలి, వాళ్ళ బాధలు తెలుసుకోవాలి, వాళ్ళకున్న ఇబ్బందులు కానీ, వాళ్ళకున్న నిరుద్యోగ సమస్య కానీ, అలాగే వాళ్ళకున్న ఎడ్యుకేషన్ సమస్య కానీ, అలాగే ఎస్సీ ఎస్సీ సబ్ ప్లాన్కి సంబంధించిన వివరాలు కానీ. ఎందుకంటే ఇంతకుముందు మనం ఎస్సీ ఎస్టీస్కి సబ్ ప్లాన్ ద్వారా చాలా ఉపాధి కల్పించేవాళ్ళం. వాళ్ళకి ఆటోలు అయితేనేమి, కార్లు అయితేనేమి, ఏదన్నా సబ్సిడీ మీద లోన్స్ ఇచ్చేవాళ్ళం. ఇప్పుడు అవన్నీ కూడా తీసేసి అన్ని రెగ్యులర్ స్కీమ్స్ కూడా దాంట్లో కలిపేసి పూర్తిగా తిరోధాకాలు కలిపేశారు. ఇస్తున్నాం ఇస్తున్నాం అని చెప్పారు, కానీ ఎవరికి ఇస్తున్నారు, ఎక్కడ యాడ్ ఇస్తున్నారు అని చెప్పి ఇప్పుడు వైట్ పేపర్ రిలీజ్ చేయమని చెప్పండి, ఎవరికి ఎంతమందికి ఉపాధి ఇచ్చామని చెప్పేది. అంటే అందరికి ఇచ్చే పెన్షన్లు, అందరికి ఇచ్చే రేషను అన్నీ కూడా కలిపేసి సప్లాన్లు కలిపేసి ఇచ్చామనిపిస్తే మమ అనిపిస్తా ఉన్నారు. అది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఎస్సీ సప్లాన్ అని చెప్పేది ఎస్సీస్ అంతా కూడా బయటికి తీసుకురావాలని చెప్పే ఉద్దేశం. అలాంటిది పూర్తిగా వదిలేసి ఇవాళ వాళ్ళకు కూడా మోసం చేస్తున్నారు ఈ గవర్నమెంట్. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఆయన దరిదాపులో 400 రోజులు పాదయాత్ర చేస్తున్నారు కాబట్టి అది ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. మన భావితరాల లీడర్ లోకేష్ బాబు గారు కాబట్టి ప్రజలు కూడా ఆదరిస్తారని మేము భావిస్తా ఉన్నాం. ఖచ్చితంగా మీరంతా కూడా మీ ఆశీర్వాదం ఇవ్వాలని మేము కోరుతా ఉన్నాం.